హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Content verify చేసే జాబ్స్ అండి. చాలా మంచి ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇటువంటి జాబ్స్ కోసం చూస్తుంటే వెంటనే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అఫీషియల్గా ఈ జాబ్స్ అనేవి మనకు బోల్డ్ బిజినెస్ అనే కంపెనీ నుండి ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. వాయిస్ డేటా ఎన్రిచ్మెంట్ ఏజెంట్కి సంబంధించి ఫుల్ టైం జాబ్ చేయడానికి, రిమోట్గా ఉండి వర్క్ చేయడానికి ఇక్కడ ఈ జాబ్స్ అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఈ ఉద్యోగాలు ఫ్రెషర్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ జాబ్ మనకి ఏముంటుంది అని చూసుకుంటే వాయిస్ డేటా ఎన్రిచ్మెంట్ ఏజెంట్గా మీరు ఇక్కడ చాట్ చేస్తూ అలాగే మీరు ఇక్కడ ఏదైతే మాట్లాడుతూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Involved with voice and non voice process అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. Manage either inbound and outbound calls in a professional manner. So professional మేనర్గా inbound outbound calls అయితే మాట్లాడాల్సి అయితే ఉంటుంది. Verifying information provided to our client by third party entities by using online databases to cross check information. So మీరు ఇక్కడ ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాయో థర్డ్ పార్టీ ఎంటిటీస్, సో వాటిని అన్నింటినీ క్రాస్ చెక్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఆన్లైన్ డేటా ఏదైతే మనకు డేటా బేసెస్ వీళ్ళకి సంబంధించి ఉంటుందో సో దాంట్లో డేటా ఎంటర్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇలాంటి వర్క్స్ అన్నీ కూడా ఉండడం అయితే జరుగుతుంది. సో వీళ్ళకి సంబంధించిన ఏదైతే ప్రొవైడర్స్ సంబంధించిన లైసెన్సెస్ని అన్నిటినీ కూడా డేటాబేస్లో ఎంటర్ చేసుకోవడము, సో కస్టమర్స్తో మాట్లాడుకోవడము, ఇలాంటి వర్క్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది 100% remote position, work from home jobs అని చెప్పి క్లియర్గా మనకు మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ట్రైనింగ్ ఇస్తారు వన్స్ మీరు సెలెక్ట్ అయితే. So both voice and non voice process job అనుకోవచ్చు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. Written and verbal communication skills అయితే కావాలి అంటున్నారు. సో ఓన్ పీసీఆర్ ల్యాప్టాప్లో వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్లో మనము వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంటర్నెట్ స్పీడ్ 50 Mbps కన్నా ఇక్కడ ఎక్కువ ఉండేటట్టయితే చూసుకోండి. Written and verbal communication skills కావాలి అంటున్నారు. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి, అప్లై అయితే చేసుకోండి. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో అప్లై మీరు ఇండీడ్ అకౌంట్ ఉంటే దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదంటే first name, last name, email address, phone number, address mention చేసి మీ రిజ్యూమ్ అటాచ్ చేసి డిజైర్డ్ శాలరీ ఎంత, మీకు ఏదైనా జాబ్ చేస్తుంటే వస్తుంటే ఎంత వస్తుంది. సో లేకపోతే ఫ్రెషర్ అయితే ఫ్రెషర్ అని పెట్టండి. Earlier start date, can you work evenings అని చెప్పి మెన్షన్ చేశారు. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తూ are you located in the Philippines అని అడుగుతున్నారు. సో దీనికి నో అని చెప్పి పెట్టండి. So I'm not a robot మీద క్లిక్ చేసి సబ్మిట్ అప్లికేషన్ మీద సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోయిన తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇస్తారు. చాలా మంచి అవకాశం అంటే యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.